సంపన్న విజయనగర రాజ్యంలో ఒక మధ్యాహ్నం రామయ్య అనే ఒక అమాయక రైతు ప్రయాణిస్తున్నాడు. ఎండ తీవ్రంగా ఉండటంతో కొంత సమయం విశ్రాంతి తీసుకోవాలని భావించాడు. అతను ఓ చెట్టు కింద ఒక పెద్ద గుర్రం నిలబడి ఉండటం గమనించాడు. నిలుచున్న గుర్రం నీడను చూసి విశ్రాంతి తీసుకోవడానికి దాని పక్కన కూర్చున్నాడు. ఆ గుర్రం ధనరాజ్ అనే పిసినారి వ్యాపారిది. ధనరాజ్ తన ఇంటి నుండి బయటకు వచ్చి నీడలో కూర్చున్న రామయ్యని చూసినప్పుడు అతని కళ్ళు దురాశతో మెరిశాయి. నువ్వు నా గుర్రం నీడలో కూర్చొని విశ్రాంతి తీసుకున్నావు. అందుకుగాను నువ్వు నాకు కొంత డబ్బును ముట్టజెప్పాలి అని ధనరాజ్ రామయ్యతో అన్నాడు. రామయ్య ఆశ్చర్యపోయాడు. నేను కేవలం నీడలోనే కూర్చున్నాను. నీడకి ఎలాంటి విలువ ఉంది అని అడిగాడు. నా గుర్రం నీడ కూడా నాకే చెందుతుంది. దాన్ని ఉపయోగించాలంటే నువ్వు దానికి ధర చెల్లించాలి అని ధనరాజ్ అన్నాడు. ఇద్దరి మధ్య వాగ్వివాదం జరిగి చివరకు కృష్ణదేవరాయల సభకి వెళ్లాలని నిర్ణయించుకున్నారు. మహారాజా, నా గుర్రం నీడను రైతు ఉపయోగించినందుకు డబ్బులు చెల్లించాలి అని ధన్రాజ్ అన్నాడు. మహారాజా, ఇతను గుర్రం నీడకు డబ్బు అడుగుతున్నాడు. ఇది ఎంతవరకు న్యాయం అని రామయ్య అన్నాడు. రాజు అసందిగ్ధంగా ఈ విచిత్రమైన తగువుని తెనాలి రామకృష్ణుడికి అప్పగించాడు. రామా, నీ అభిప్రాయమేమిటి అని అడిగాడు. మహారాజా, చట్టం స్పష్టంగా ఉంది. ఏదైనా ఒక వ్యక్తికి చెందినది ఉపయోగిస్తే దాని నిమిత్తం డబ్బులు వసూలు చేసే హక్కు అతనికి ఉంది అని తెనాలి రాముడు అన్నాడు. వాస్తవంగా రామయ్య గుర్రం నీడను ఉపయోగించాడు కాబట్టి చెల్లించడం కూడా నీడతోనే చేయాలి. రామయ్య తన బంగారు నాణేలు ఎండలో ఉంచాలి. ధనరాజ్ వాటి నీడను తీసుకోవచ్చు. ఇదే గుర్రం నీడకు చెల్లింపుగా పరిగణించాలి. సభలో అందరూ గట్టిగా నవ్వారు. ధనరాజ్ తన తప్పుని గుర్తించి నిశ్శబ్దంగా ఉండిపోయాడు. తెనాలి రాముని తెలివికి శ్రీకృష్ణదేవరాయలు సంతోషించాడు. రామయ్యపై తప్పుగా నిందవేసినందుకు పరిహారం చెల్లించాలని ధనరాజ్కు శ్రీకృష్ణదేవరాయలు ఆదేశించాడు. రామయ్య ఆనందంగా రాజుకు ధన్యవాదాలు చెప్పి సంతృప్తిగా తిరిగి వెళ్లాడు. దురాశ చివరికి అవమానమే తెస్తుంది. ఇలాంటి మరిన్ని చమత్కారమైన కథల కోసం లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.